సార్, నేను ఒకటేనండి, అంతర్జాతీయ సంబంధాలు చదువుకున్నవాడిగా, పరిశో పరిశోధన చేస్తున్నవాడిగా, అంతర్జాతీయ సంబంధాల్లో శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు ఉండరు. ఆ దేశం యొక్క, ఆ జాతి యొక్క ప్రయోజనాలు ఆ రోజు ఎట్లున్నాయో అలా బిహేవ్ చేస్తుంది. Trump is no exception, Narendra Modi is no exception. Tomorrow, God willing, if you and me become the prime minister or the president of respective states, will also act in the same way. But underlining theme ఏంటంటే, what we want, మనకేం కావాలి, భారతదేశము తనను తాను కాపాడుకోవటానికి వ్యూహాత్మకంగా, సైనిక పరంగా, ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా, ఉద్యోగపరంగా, విద్యాపరంగా భారతదేశానికి ఏం కావాలో ఆ వ్యవస్థని నిర్మించుకునే దిశగా ప్రభుత్వాలు పనిచేసినప్పుడు మనం బయటికి వెళ్తాం తగ్గుద్ది.
ఓకే
సొంత వ్యవస్థని అటానమస్గా డెవలప్ చేసుకోవడం చాలా అవసరము. At the same time, we had experience outside, we were in the foreign soil. Madhu Yaskhi Goud గారు, మీరు, నేను, we are all abroad. మనం వెళ్ళొచ్చాం కదా, మిగతా వాళ్ళు వెళ్ళ వెళ్ళ వెళ్ళొద్దు అంటంలో మళ్ళీ తప్పు ఉంది. అట్లా అనకూడదు. వెళ్ళాలి, రావాలి, మన సొంత కంట్రీని బిల్డ్ చేసుకునే విధంగా, ఆ విధంగా మోటివేట్ చేసుకుంటే బాగుంటుంది అనే దిశగా వెళ్తే బాగుంటుంది అని నా ఆలోచన సార్.
ఓకే.